Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఇప్పుడు మనం PCOS ఇంకా hypertension ఎలా కనెక్టెడ్, ఎలా PCOS లో ఉన్నప్పుడు బీపీ అనేది ఎక్కువ అయిపోతుంది, hypertension ఎందుకు క్రియేట్ అవుతుంది అనేది క్లియర్ గా తెలుసుకుందాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదండి, ఇది హార్ట్ అని అనుకోండి, ఓకేనా? ఈ హార్ట్ ఒక ప్రెషర్ తోటి మనకి బ్లడ్ ని పంపిస్తుంది. ఆ ప్రెషర్ అనేది ఈ ఆర్టరీ మీద హిట్ అయినప్పుడు దాన్ని మనం బీపీ కింద తీసుకుంటాం, అంటే బ్లడ్ ప్రెషర్ కింద తీసుకుంటాం కదండి. సో ఇక్కడ నేను ఈ పెద్దగా వేసాను ఈ ఆర్టరీని, కరెక్టా కదా? ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని కొన్ని కండిషన్స్ లో, అంటే బాడీలో వాటర్ తక్కువ అయిపోయినప్పుడు, కోపం ఎక్కువగా ఉన్నప్పుడు, ఏదైనా సడన్ గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింహాన్నో పులినో చూసినప్పుడు, ఫ్లైట్ అండ్ ఫైట్ కండిషన్స్ లో, ఇట్లాంటి కొన్ని కొన్ని కండిషన్స్ లో సింపాథిక్ సిస్టమ్ అలర్ట్ అయినప్పుడు, ఇట్లాంటి కండిషన్స్ లో ఏమవుతుందంటే వాజో కన్స్ట్రిక్షన్ అంటే ఏదైనా దెబ్బ తాకినప్పుడు బాడీ ఏం చేస్తుందంటే కొన్ని కెమికల్స్ ని రిలీజ్ చేసి ఈ ఆర్టరీని కాస్త సన్నగా చేసేస్తుంది. దీన్ని వాజో కన్స్ట్రిక్షన్ అని అంటాము. ఇది బీపీ పెంచడానికి ఇది కామన్ గా జరిగే పద్ధతి, అంటే బాడీలో జరిగే పద్ధతి అండి. బట్ PCOS లో ఏమవుతుందంటే, PCOS అంటేనే ఏంటండి మనకి సిండ్రోమ్ కదా. సిండ్రోమ్ లో ఏమేమి ఉంటాయి? Hyper androgenism or excess testosterone అనేది కనిపిస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది, హైపర్ ఇన్సులినేమియా కనిపిస్తుంది, అవునా కదండి? ఇప్పుడు ఈ hyper insulinemia and insulin resistance అనేది రెండు రకాలైన పనులు చేస్తాయి. ఒకటి ఏం చేస్తుందంటే ఈ బాడీని ఎప్పుడు స్ట్రెస్ లో ఉంచి బాడీ రిలాక్స్ అవ్వకుండా, అంటే ఆర్టరీ డైలేట్ అవ్వకుండా ఎప్పుడు కన్స్ట్రిక్ట్ చేసే ఉంచుతుంది. కన్స్ట్రిక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది? కంటిన్యూస్ గా బీపీ అనేది రేజ్ లో ఉంటుంది ఒకటి. రెండు, ఈ ఎక్సెస్ ఆండ్రోజన్ లెవెల్ ఏం చేస్తుందంటే ఈ ఎక్సెస్ ఆండ్రోజన్ లెవెల్ కూడా కన్స్ట్రిక్షన్ కి హెల్ప్ చేసి బీపీని కంటిన్యూస్ గా రేజ్ లో ఉండడానికి హెల్ప్ చేస్తుంది ఒకటి. అది కాకుండా ఇంకా ఈ బీపీ ఇలాగే రైజ్ అవ్వడానికి ఏంటి అని అంటే ఈ hyper insulinemia and insulin resistance ఏం చేస్తాయి అంటే బాడీలో ఎంతవరకు సోడియం ఉండాలంటే ఉప్పు శాతం, ఉప్పు అంటే సోడియం క్లోరైడ్ అండి, NaCl అని అంటాం ఉప్పుని, ఓకేనా? ఈ సోడియం ఏదైతే ఉందో బాడీలో ఎంత కావాలో బాడీ అంత ఉంచుకొని మిగతాది యూరిన్ లో కిడ్నీ అనేది ఎక్స్క్రీట్ చేసేస్తుంది. బట్ ఏదైతే మనకు అవసరం ఉందో దాన్ని కిడ్నీ రీఅబ్జార్బ్ చేసుకుంటుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్, హైపర్ ఇన్సులినేమియా ఏం చేస్తాయంటే కిడ్నీ లోపల రెనిన్ యాంజియోటెన్సిన్ మెకానిజమ్స్ ట్రిగర్ అవ్వకుండా చేస్తే మనకు అవసరమైనప్పుడు, దాంతో పాటు కిడ్నీలో ఈ సోడియం ని ఎప్పుడైతే ఫిల్టర్ చేసి పంపిస్తుందో ఈ ఉప్పు శాతాన్ని మళ్ళీ తిరిగి బాడీ లోపలికి తెచ్చేస్తూ ఉంటాయి. దాని వల్లే మనకి బాడీలో మొహం ఉబ్బిపోవడం, ఎడీమా రావడం, కాళ్ళు ఉబ్బిపోవడము, మొహం కూడా లెగిసినంటే ఉబ్బరగా అనిపించడము, రోజంతా కూడా ఒంటికి నీరు పట్టినట్టు అనిపించడం అనేది క్యారెక్టరిస్టిక్ కనిపిస్తుంది. ఇట్లాంటి క్యారెక్టరిస్టిక్ ఎక్కువ కాలం కనుక సోడియం రిజర్వ్ అయిపోతూ ఉంటే మనకి బీపీ అనేది మెయింటెనెన్స్ లో ఉంటుంది. అందుకే బీపీ ఉన్న వాళ్ళు ఉప్పు తక్కువ తినండి అని ఎందుకు చెప్తారు? వాటర్ ఎక్కువగా నిల్వ అయిపోతుంది బాడీలో. వాటర్ ఎక్కువ నిల్వ అయిపోతే ఏమవుతుంది? ఎక్కువ సార్లు బ్లడ్ వాల్యూమ్ అనేది ఎక్కువ అయిపోతుంది. బ్లడ్ వాల్యూమ్ ఎక్కువైపోవడం వల్ల మనకి బీపీ, బ్లడ్ ప్రెషర్ అనేది కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఓకేనా? సో బ్లడ్ వాల్యూమ్ ఎక్కువ చేసేస్తాయి, సోడియం ని రిజర్వ్ అయ్యేలా చేస్తాయి. అంటే సోడియం తీసేసుకుంటే సోడియంతో పాటు ఎవరు వస్తారు? వాటర్ వచ్చేస్తుంది. ఉప్పుకి ఏం లక్షణం ఉంటుందండి? వాటర్ ని పట్టుకుని ఉండే లక్షణం ఉంటుంది కదా. సో సోడియం రిజర్వ్ అయినప్పుడు వాటర్ కూడా బాడీలోనే ఉండిపోతాయి. సో దానివల్ల వాటర్ ఉండిపోతుంది, సోడియం ఉండిపోతుంది, వాజో కన్స్ట్రక్షన్ లో ఉండిపోతుంది. దీనివల్ల కంటిన్యూస్ గా బాడీలో చేంజెస్ జరిగి బీపీ అనేది కంటిన్యూస్ గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో PCOS ఉన్న వాళ్ళు, మాకు PCOS ఉంది, పెద్ద ప్రాబ్లం నాకు అనిపించట్లేదు, అప్పుడప్పుడు పీరియడ్ వస్తుంది, లేటుగా వస్తుంది, కొంచెమే అవుతుంది, నాకు పర్లేదు అని అనుకుంటారు చాలా మంది. బట్ గుర్తుపెట్టుకోండి, PCOS అనేది చాలా వాటికి మూల కారణం. ఎస్పెషల్లీ అమ్మాయిలకి ఫర్టిలిటీ రేట్ కానీ, లేదు అని అంటే పిల్లల్ని కనే కెపాసిటీ కానీ, తర్వాత పిల్లల్ని కన్న తర్వాత అంటే కన్సీవ్ అయిన తర్వాత హోల్డ్ చేసే కెపాసిటీ కానీ, లేదు అని అంటే ఒబేసిటీ వచ్చే ఛాన్స్ కానీ, లేదు అని అంటే మళ్ళీ హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్స్ కానీ, లేదు అని అంటే బ్లడ్ లోపల మనకి ఈ రెనిన్ యాంజియోటెన్సిన్ మెకానిజం దెబ్బతినడం కానీ longer run because of hormonal changes, even dominance వల్ల లావ్ అయిపోవడం, బరువు పెరిగిపోవడము, హెయిర్ ఫాల్ అయిపోవడము, దాని తర్వాత పొట్ట చుట్టూ ఏదైతే ఉందో ఫ్యాట్ ఏర్పడము, కార్టిజాల్ ఇంబ్యాలెన్స్ కానీ, దాని తర్వాత షుగర్ టైప్ 2 డయాబెటీస్ వచ్చే ఛాన్స్ కానీ, ఇవన్నిటికీ ఈ PCOS అనేది మూల కారణం. ఇది స్టార్టింగ్ లోనే మనం ట్రీట్మెంట్ తీసుకొని హెల్త్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే గనక మనకి ఇది కంట్రోల్లో ఉండదండి. అండ్ PCOS ఇన్ని వారాలు మెడికేషన్ వాడేసాను, నా PCOS తగ్గిపోయింది, ఇంకా మళ్ళీ రాదు అని అనుకోకూడదు. ఇది ఎప్పుడైనా సరే బ్యాడ్ లైఫ్ స్టైల్ వల్ల ట్రిగర్ అవుతుంది కాబట్టి మెడిసిన్ వాడుతూ దాంతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. వన్స్ మెడిసిన్ అయిపోయిన తర్వాత లైఫ్ స్టైల్ చేంజెస్ ని కంటిన్యూ చేసుకోవాలి, then and there stop చేయకూడదండి. సో PCOS అనేది స్లో పాయిజన్ లాంటిది అనమాట బాడీలో. సో PCOS ని ఎప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయకండి. PCOS తో పాటు ఇంకొకటి దాంతో పాటే ఉంటుంది, చాలా ఎక్కువ మందిలో కనిపిస్తుంది, చాలా తక్కువ మంది దీనివల్ల సఫర్ అవుతారు. ఏంటి? Obesity. 50 to 60% of PCOS patients will suffer from obesity అండి. చాలా తక్కువ మంది సన్నగా ఉంటారు. ఒబేసిటీ ఉండడం వల్ల బీపీ ఎందుకు వస్తుంది? ఒబేస్ ఉండడం వల్ల ఏమవుతుంది? క్రేవింగ్ పెరుగుతుంది, షుగర్ క్రేవింగ్ పెరుగుతుంది, దాంతో పాటు ఫ్యాట్ ఫుడ్ తినాలని అనిపిస్తుంది, ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ ఫ్యాట్ లాగా స్టోర్ అవుతుంది. ఆ కొవ్వు ఏదైతే ఎక్స్ట్రా ఉందో అది ఈ వెజల్స్, ఈ బ్లడ్ వెజల్స్ లోపల పేరుకుపోతుంది, బ్లడ్ వెజల్స్ ని మూసేస్తుంది. దానివల్ల హార్ట్ అటాక్లు రావడము, లేదు అని అంటే లైక్ కొరోనరీ ఆర్టరీ డిసీజెస్, లేదు అని అంటే బ్లడ్ సప్లై మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, అంటే ఏదైనా చెప్పాలంటే సీరియస్ హార్ట్ డిసీజెస్ అవన్నీ రావడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకని మీ వెయిట్ ని చెక్ లో ఉంచుకోండి. మీ హార్మోన్స్ ని బ్యాలెన్స్ లో ఉంచుకోవాలంటే ఖచ్చితంగా lifestyle changes along with proper medication at proper time అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మనం అర్థం చేసుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా Fidicus Homeopathy is the best choice అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు గనక ఫిడికస్ బ్రాంచెస్ కి దగ్గరలో ఉంటే కనుక డైరెక్ట్ గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ ఇన్వెస్టిగేషన్స్ చెక్ చేసి దాని తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ కంప్లీట్ గా కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ క్లయింట్స్ కి స్పెషల్ గా మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడ ఉన్నా 4 to 8 business days time period పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే, అంటే ఎండోమెట్రియోసిస్ తో కానీ, ఎడినోమయోసిస్ తో కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, PCOS కానీ, పీసీఓడి కానీ, లేదు అని అంటే సర్వైకల్ ఎరోషన్ కానీ, నెబోతియన్ సిస్ట్ కానీ, బార్తోలిన్ సిస్ట్ కానీ, ఇట్లాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best choice అండి. ఎందుకు? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి హై సక్సెస్ రేట్. ఇప్పుడు చెప్పిన డిసీజెస్ అన్నిట్లోనూ మనం మంచి సక్సెస్ రేట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. డాక్టర్ కి పేషెంట్ కి మధ్యలో ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Third thing, personal care here at Fidicus top notch ఉంటుంది. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా, అపోహలు ఉన్నా వాటిని క్లియర్ అవుట్ చేసి మీకు క్లీన్ గా ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy.
Fidicus Homeopathy.